అందరికీ నమస్కారం. ఈరోజు మనం వ్యవసాయంలో ఉపయోగించే ఒక ముఖ్యమైన పనిముట్టు గురించి తెలుసుకుందాం. ఇదిగో ఇది చూడండి, ఇది నాగలి. మన రైతులు పూర్వం పొలం దున్నడానికి దీన్ని వాడేవాళ్ళు. ఎద్దుల సాయంతో ఈ నాగలితో భూమిని దున్నేవారు. దున్నితే నేలంతా మెత్తగా తయారయ్యేది. ఇలా దున్నడం వల్ల విత్తనాలు లోపలికి సులువుగా వెళ్ళేవి, మొక్కలు బాగా పెరిగేవి. అంతేకాదు, నాగలితో దున్నితే నేలలో గాలి, నీరు కూడా బాగా చేరుతాయి. భూమి సారవంతంగా మారుతుంది. అందుకే నాగలి మన రైతులకి ఒక ముఖ్యమైన పనిముట్టు. ఇది లేకపోతే పంటలు పండించడం చాలా కష్టం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి మరియు మా ఛానల్ తెలుగు పందిరికి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన విషయాలు క్రమం తప్పకుండా అప్లోడ్ చేయబడతాయి. ధన్యవాదాలు.